జిల్లాల పునర్వ్యవస్థీకరణ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు వేగవంతమయ్యాయి. ఈ నెల 28 నుంచి క్షేత్రస్థాయిలో పర్యటించి అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజల అభిప్రాయాలు సేకరిస్తామని మంత్రులు తెలిపారు. సెప్టెంబర్ 2 నాటికి ఫిర్యాదుల స్వీకరణ పూర్తి చేసి పరిపాలనా సౌలభ్యం కోసం తయారు చేసే నివేదికను సీఎం చంద్రబాబుకు అందజేస్తామన్నారు. జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దు, పేర్లు మార్పులు చేర్పులపై మంత్రివర్గ ఉపసంఘం చర్చించింది. గత ప్రభుత్వం విభజన ప్రక్రియను అస్తవ్యస్తం చేసిందన్న మంత్రులు 13 ఉమ్మడి జిల్లాలోని ప్రజాప్రతినిధులు, ప్రజలతో సమావేశమై వినతులు స్వీకరిస్తామని వెల్లడించారు.
అన్ని రిప్రజెంటేషన్ పైన కూడా చర్చించడం జరిగింది. అలాగే ఈ నెల 28, 29, 30, 31 తారీఖుల్లో క్షేత్రస్థాయిలో ఈ యొక్క జిఓఎం ప్రజాప్రతినిధులతో అలాగే అధికారులు పర్యటించి ఒక మంచి ఆంధ్ర రాష్ట్రం ఎలా చేస్తే బాగుంటుంది ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే గ్రీవెన్స్ అన్ని కూడా సెప్టెంబర్ 2వ తారీఖు నాటి క్లోజ్ చేసే విధంగా, ఎందుకంటే ఈ రోజు నుంచి వారి యొక్క గ్రీవెన్స్ అందరూ కూడా కలెక్టర్స్ కి ఇవ్వచ్చు. మేము వెళ్ళినప్పుడు మా చేతికి మాకు ఇవ్వచ్చు, కానీ సెప్టెంబర్ 2కి అది పూర్తి చేసి సెప్టెంబర్ 15 నాటికల్లా ఈ జిఓఎం గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇస్తుంది. అవన్నీ కూడా మనం డిసెంబర్లో పూర్తి చేయాలి కాబట్టి అందరూ కూడా దీన్ని శ్రద్ధగా తీసుకుని ఈ రాష్ట్రానికి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you.
క్షేత్రస్థాయిలో మంత్రుల పర్యటన 29, 30 తారీఖున ఉమ్మడి 13 జిల్లాలతో పాటు గిరిజన ప్రాంతాల్లో చాలా మంది ఈ సమస్య పైన వాళ్ళ మనోభావాలు వ్యక్తపరచడానికి కోసం ఆ వెసులుబాటు కల్పించడానికి రెండు ప్రాంతాల్లో వాళ్ళకి అవకాశం కల్పించాలని నిర్ణయించుకున్నాం. ఒకటి ఏంటంటే ఏఎస్ఆర్ జిల్లాలో పాడేరులో, మరొకటి రంపచోడవరం. తర్వాత ఈ ముంపు ప్రాంతాల్లో గురైన ఆ 7 మండలాలు పాపం వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడనేది హోమ్ మినిస్టర్ గారు డిసైడ్ చేస్తారు. ఆ ప్రాంతాల్లో కూడా పర్యటించి సమావేశం అక్కడ ఏర్పాటు చేస్తే వాళ్ళు ఆ గ్రీవెన్సెస్ ఇచ్చి దాని ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇస్తారు.